మాత్రే నమః. ప్రకృతి వనం మన ఆరోగ్యం శీర్షికన ఈరోజు ఈ అడవిలోకి వచ్చాం. ఇక్కడ ఒక మంచి మొక్కను మీకు పరిచయం చేయాలనుకున్నాం. ఆ మొక్క పేరు మలాబార్ కాంటినెంట్ అని ఇంగ్లీష్లో అంటారు. సంస్కృతంలో అయితే స్పృహకః మహాద్రోణః అంటారు. మరి తెలుగులో అయితే ఆడబీర అంటారు, లేదా భూత రాకాశ్ అని కూడా మొక్కను పిలుస్తారు. ఆ మొక్కను మీకు పరిచయం చేద్దాం. ఇదిగో ఇదే మొక్క చూడండి. ఈ మొక్క యొక్క శాస్త్రీయ నామం సోమాలేస్ మలాబార్ అంటారు. ఇలా పిలుస్తున్నటువంటి అనేక పేర్ల యొక్క సారాంశమే ఈ mahabeera, ఆడబీర లేదా భూతరాకాశ అని ఈ మొక్కను మనం పరిచయం చేద్దాం. ఈ మొక్క భారతదేశం అన్ని ప్రదేశాల్లో పెరుగుతూ ఉంది. ఇది ఇల్లు, వాకిలి, వాగు, వంకాన లేకుండా ఎక్కడ విత్తనం పడితే అక్కడ మొలుస్తుంది. భారతదేశం అంతటా అగుపించే మొక్క. ఈ మొక్క కనీసం 2 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది ఒక పొదలాగా ఒక్క దగ్గరే గుమ్ముగా ఉంటుంది. ఇది 2 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. దీని యొక్క ఆకు వచ్చేసి 2 సెంటీమీటర్ల పొడవే కాకుండా 8 సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క ఆకు యొక్క వెడల్పు 3 సెంటీమీటర్లు ఉంటుంది. ఈ ఆకుల పైన నూగు ఉంటుంది, తెల్లటి నూగు కనబడుతుంది. తర్వాత వీటి కాడలకు కూడా నూగు ఉంటుంది. ఈ నూగు ఒక రకంగా ఇది రక్షణ చేసుకుంటుంది. ఈ నూగు చూడండి, తెల్లగా నూగు. ఈ నూగు కొసల్లో కూడా ఉంటుంది. ఇది కొమ్మలుగా విస్తరించి పెరుగుతూ ఉంటుంది. ఈ మొక్క చాలా ఔషధాలు గుణాలు కలిగినటువంటి మొక్క. దీని వేరు, దీని యొక్క ఆకులు, దీని యొక్క విత్తనాలు కూడా మనకి ఇందులో విత్తనాలు వెళ్తూ ఉంటాయి. ఈ విత్తనాలు చూడండి, ఇవి విత్తనాలు. ఈ విత్తనంలోన నల్లగా ఆవగింజ కంటే పెద్దగా ఈ ఆకులు బుర్జు కలిగి ఉండి దీర్ఘ చతురస్రాకారంలో ఉంటుంది. ఈ చతురస్రాకారంలో కాకుండా అప్పుడప్పుడు కొంత మేరకు పొడుగ్గా ఉండి దీర్ఘ చతురస్రాకారాన్ని కూడా కలిగి ఉంటుంది. ఆకుల్ని పసిగట్టండి, చూడండి.
ఆకులు వెల్వెట్ లాగా అండాకారంలో ఉండి దీర్ఘచతురస్రాకారంలో ఉండి బేసు వద్ద గుండ్రంగా, శిఖరం వద్ద తీక్షణంగా ఉంటుంది. గుండ్రంగా శిఖరాన్ని చూడండి, శిఖరంలో ఒక బాణంలాగా పొడుగ్గా తీక్షణంగా కనబడుతుంది మనకి. ఈ చెట్టు యొక్క పువ్వులు నీలి ఆకారం కలిగి ఉంటుంది. ఈ నీలి రంగులో దీని పూలు నిగనిగలాడుతూ అందంగా కనబడతాయి. ఈ ఆకులు సుగంధపూరితమై సువాసనంగా కలిగి ఉండి సువాసనను వెదజల్లుతాయి. ఈ ఆకును కనుక మనం నలిపి చూసినట్టయితే ఈ ఆకులు సుగంధమైనటువంటి వాసన వస్తుంది. అందుకని పూర్వీకులు దీన్ని ధూపదీప నైవేద్యాలకు వాడారు. అంతేకాకుండా ఇంట్లోకి వచ్చేటువంటి నెగటివ్ నకార శక్తిని కూడా ఇది పారదోలడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంట్లో ధూపం వేసుకోవడానికి కారణం ఏమిటంటే ముఖ్యంగా బ్యాక్టీరియా, వైరస్లు ఈ చూర్ణం యొక్క పొగ వల్ల చచ్చిపోతాయి. అలా చనిపోయినటువంటి క్రిముల వల్ల బ్యాక్టీరియా, వైరస్ నుంచి మనం తప్పించుకోవడానికి వీలుంది. ఆరోగ్యంగా ఉండడానికి ఇంట్లో సుగంధపూరితమైనటువంటి వాసన వల్ల కూడా మనకు పాజిటివ్ శక్తులు ఎక్కువ ఉండటం వల్ల మనం ఆరోగ్యంగా ఉండడానికి ఈ మొక్క బాగా తోడ్పడుతుంది. మొక్క యొక్క పువ్వు నీలి కలర్లో అందంగా ఉంటుంది. ఇది సుగంధభరితమై సువాసన వెదజల్లుతుంది. కాబట్టి సౌందర్య సాధనాలు, టాల్కమ్ పౌడర్లలో కూడా దీన్ని వాడుతూ ఉంటారు, మెడిసిన్లో కూడా ఇది వాడుతూ ఉంటారు. కాబట్టి దీన్ని మనం సౌందర్య సాధనాల కోసం ఉపయోగించడంలో దీని యొక్క ఆకు యొక్క చూర్ణాన్ని వాడుకోవాలి. ఇది మన కంపౌండ్లో కానీ, మన ఆవరణలో కానీ, మన ఇంటి చుట్టుపక్కల ఉన్నప్పుడు ఇంటి చుట్టూ దోమలు ఆవరించాయి, దోమలు కుట్టవు, దోమలు మన ఇంట్లోకి చొరబడవు. అందుకని ఈ చెట్టును తప్పనిసరిగా ప్రతి ఇంటికి కూడా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ చెట్టును గొంతు నొప్పికి, నోట్లో పుండ్లైన వాళ్ళు, గొంతులో పుండ్లైన వాళ్ళు, క్యాన్సర్ రోగాల వాళ్ళు దీన్ని వాడుకోవచ్చు. ఎలా వాడుకోవాలో నేను చివరిలో చెప్తాను అందరికీ. చిగుర్ల వాపు వచ్చినప్పుడు, నొప్పి వచ్చినప్పుడు, దంతాల ఊగుతున్నప్పుడు ఈ దంతాలకు సంరక్షణగా ఈ ఆకును మనం కషాయంగా చేసుకుని తాగొచ్చు. అప్పుడు దంత వ్యాధుల నుంచి కూడా పూర్తి ఉపశమనం జరుగుతుంది. నొప్పి, వాపు అన్నీ తగ్గిపోతాయి. బీపీ ఉన్న వాళ్ళు ఇది వాడినట్టయితే బీపీ తగ్గుతుంది. బ్లడ్ ప్రెషర్ తగ్గడానికి ఈ ఆకును చూర్ణంగా వాడచ్చు. ఇది నాడిని శాంతింపజేస్తుంది. అంటే వేగంగా కొట్టుకున్న నాడిని, నరాలు ఉప్పొంగినప్పుడు ఇది బాగా పనిచేస్తుంది. ఇది నరాల వ్యవస్థను శాంతింపజేస్తుంది. నాడి వేగాన్ని కొట్టుకోవడాన్ని కూడా శాంతింపజేస్తుంది. పుట్టుకతో వచ్చేటువంటి మానసిక వ్యాధులు కలిగినటువంటి పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ చూర్ణాన్ని వాడినట్టయితే మానసిక ప్రశాంతతతో పాటు మానసిక రోగాలన్నీ కూడా మాయమవుతాయి. ఈ ఆకుల్లో ఈ భూతరాకాశి ఆకులో ఆల్కాయిడ్స్ శాతం ఎక్కువ ఉంటుంది. అందువల్ల నొప్పులను తగ్గించే గుణం దీనిలో ఎక్కువ ఉంటుంది. కాబట్టి కీళ్ళ వాతాలు కానీ, కీళ్ళ రోగం కానీ, ఆర్థరైటిస్ రోగం కానీ, రుమాటెడ్ ఆర్థరైటిస్ రోగం కానీ ఈ ఆకుల చూర్ణం కనుక మనం సేవించినట్టయితే, కషాయం చేసుకుని తాగినట్టయితే తప్పనిసరిగా మనకి నొప్పులు తగ్గిపోతూ ఉంటాయి, కీళ్ళ నొప్పులు తగ్గిపోతూ ఉంటాయి, జాయింట్ పెయిన్స్ కూడా అన్నీ మనకు బాడీ నుంచి తొలగిపోతాయి. చలికాలంలో వచ్చేటువంటి శ్వాసకోశ సంబంధించినటువంటి వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులలో అస్తమా, బ్రాంకైటిస్, ఊపిరితిత్తులలో నీరు, నంజు, తెమడ ఇట్లాంటివి ఉన్నట్టయితే ఇది చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈ ఆకును కనుక మనం చూర్ణం చేసుకుని తాగినట్టయితే తప్పనిసరిగా శ్వాసకోశ సంబంధించిన వ్యాధులలో ఊపిరితిత్తుల్ని శుభ్రపరిచి నంజు, తెమడ రాకుండా చూస్తుంది. చర్మ వ్యాధులు ఉన్నవారు అంటే గజ్జి కానీ, చిడుము కానీ, తామర కానీ, ఇంకా మన భాషలో చెప్పాలంటే గోకుడు కానీ, దురద కానీ ఏదొచ్చినా ఈ ఆకును కనుక పసుపుతో కలిపి దంచి పేస్ట్ లాగా చేసి మనం రాసుకున్నట్టయితే ఆ తామర మీద, ఆ గుండ్రటి మచ్చల మీద, ఆ నల్లటి మచ్చల మీద కనుక రాసుకున్నట్టయితే తప్పనిసరిగా చర్మ వ్యాధులు తొలగిపోతాయి. మన శరీరానికి హాని కలిగించాలంటే ప్రీ రాడికల్స్ ఎక్కువ పనిచేస్తాయి. ఆ ప్రీ రాడికల్స్ని చంపి గుణం ఈ చెట్టుకుంది. ఎందుకంటే ఈ చెట్టులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ప్రీ రాడికల్స్ని చంపేసి మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి బాగా తోడ్పడుతుంది. చూర్ణ రూపకంగా కానీ కషాయ రూపకంగా కానీ దీన్ని వాడచ్చు మనం. దీనిలో ఫ్లేవనాయిడ్స్, గ్లూకోసైడ్స్, యాంటీ మైక్రోబయల్స్ ఉంటాయి. అందువల్ల వాపును తగ్గించే గుణం దీనికి ఉంటుంది. ఈ మూడు లక్షణాలు ఉన్నాయి కాబట్టి శరీరంలో ఎక్కడ వాపు వచ్చినా, నొప్పి వచ్చినా, దెబ్బ తాకినా ఆడ వెంటనే నొప్పి తగ్గించడానికి షన్నంగి తర్వాత ఈ ఆకును మనం బాగా ఉపయోగించుకోవచ్చు. విషజ్వరం ఎంతకి తగ్గనప్పుడు, చాలా రోజులుగా విషజ్వరాలు బాధపడుతున్నప్పుడు ఈ ఆకుల్లో మిరియాలు వేసి దంచి దాన్ని కషాయంగా చేసుకొని తాగినట్టు అయితే ఎంతటి విషజ్వరమైనా విరుగుడుగా పనిచేసి తప్పనిసరిగా మనిషి జ్వరం నుంచి విముక్తి పొందుతాడు. వీటి గింజల్లో వైరస్ చంపే గుణం ఉంది. అంతేకాకుండా కిడ్నీలో మలినాలను కూడా ఇది తొలగిస్తుంది. కిడ్నీలు క్లీన్ కావాలన్నప్పుడు, కిడ్నీలు ఇబ్బంది పడకుండా ఉండాలంటే, కిడ్నీలు డయాలసిస్ స్టేజ్కి రాకుండా ఉండాలంటే వీటి గింజల్ని చూర్ణంగా తయారు చేసుకొని కాచి వడబోసుకొని ఉదయం సాయంత్రం ఒక 20 ml చొప్పున కనుక తాగినట్టు అయితే తప్పనిసరిగా కిడ్నీలు క్లీన్ అవుతాయి. శ్వాసకోశ ఇబ్బందులు ఎవరికి ఉన్నా సైనసైటిస్ ప్రాబ్లం ఉంటుంది. సైనసైటిస్ ప్రాబ్లం పోవాలనుకున్నప్పుడు ఈ ఆకుల్ని దంచి కషాయం చేసుకొని కనుక తాగినట్టయితే సైనసైటిస్ పోతుంది. అంతేకాకుండా కడుపులో గ్యాసు, జీర్ణ సంబంధించినటువంటి వ్యాధులు, ఉబ్బసము, పైకి ఎగ్గాలుడు, తర్వాత బరబర మండుకొని మీదికి రావడం వల్ల కూడా జరిగేటువంటి అసౌకర్యాల్ని, జీర్ణాశయానికి సంబంధించినటువంటి అసౌకర్యాన్ని ఇది తొలగిస్తుంది. కాబట్టి దీని ఆకుల్ని కషాయంగా వాడాలి. అందులో పసుపు కూడా వేసుకుంటే ఇంకా మంచిది. ఈ ఆకు మహాభారత కాలం నుంచి కూడా ప్రచారంలో ఉంది. ఎందుకంటే ఈ ఆకును కనుక నువ్వుల నూనెలో లేదా ఆముదం నూనెలో కనుక ముంచి ఒక మట్టి ప్రమిదలో పెట్టి వెలిగించినట్టయితే ఈ ఆకు ఒక వత్తిలాగా మండుతుంది. అందుకని మహాభారత కాలంలో వనవాసంలో ఉన్నటువంటి పాండవులు ఈ ఆకును ధూపంగా, దీపంగా కూడా వాడారు. ఆ వెలుతురులోనే వాళ్ళు భోజనాలు చేసేవారు. కాబట్టి ఈ ఆకును ఇప్పటికి కూడా వెలిగించినట్టయితే వెలుగుతుంది. తప్పనిసరిగా మీరు కూడా ప్రయోగం చేసి చూడండి. ఈ ఆకులో అతీత శక్తులు ఉన్నట్లు మన పూర్వీకులు, ఋషులు, గురువులు, అనుభవజ్ఞులు అందరూ కూడా చెప్పారు. ఆయుర్వేద శాస్త్రాలు కూడా దీంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పాయి. అయితే ముఖ్యంగా ఈ అతీత శక్తులు వల్ల మన ఇంట్లోకి ఏమైనా నకారక శక్తి కనుక వచ్చినట్టయితే, నకారాత్మక కనుక మన ఇంట్లో ప్రవేశించినట్టయితే దాన్ని సాకారం చేయడానికి ఈ ఆకుల యొక్క సుగంధాన్ని, సువాసన కలిగి ఉంటాయి. కాబట్టి ఈ ఆకుల్ని ధూపంగా కనుక మనం ఇంట్లో పొగ వేసుకున్నట్టయితే ఇంట్లో మనకి ఇంతకుముందే చెప్పాము, దీనికి బ్యాక్టీరియా, వైరస్లు చంపేటువంటి గుణం ఉంది. చెడు బ్యాక్టీరియా, చెడు వైరస్లు చంపే గుణం ఉంది. కాబట్టి జ్వరాలు రాకుండా, విష జ్వరాలు రాకుండా, దోమల నుంచి కూడా, బారి నుంచి కూడా తగ్గించడానికి, దోమలు తొలగిపోవడానికి, వైరస్ తొలగిపోవడానికి, బ్యాక్టీరియా తొలగిపోవడానికి యాంటీ వైరల్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ ఆకుని కనుక అతీత శక్తులు కలిగి ఉంది కాబట్టి, సుగంధభరితంగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా దీన్ని ఎండించి చూర్ణం చేసి ఇందులో పసుపు కలిపి తప్పనిసరిగా మనం పొగ ఇంట్లో వేసుకున్నట్టయితే ఇంట్లో ఒక సువాసన భరితంగా కలిగి ఉండి మనం పరిశుభ్రమైనటువంటి గాలిని పీల్చుకోవడానికి ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా వాడినట్టయితే బాగుంటుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు వీటి గింజల్ని కనుక కషాయం చేసుకొని తాగినట్టయితే మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంటాయి. కనీసం 3 నెలల పైన కూడా వాడవలసిన అవసరం ఉంది. అయితే 3 నెలల పైగా వాడాల్సిన అవసరంలో మనం 15 రోజులు వాడి 20 రోజులు వాడారు అనుకోండి, అది తగ్గదు. అందువల్ల ఈ చెట్టును బదనాం చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి తప్పనిసరిగా ఈ చెట్టును సేకరించుకోండి, విత్తనాలు తెచ్చుకొని చల్లుకోండి. మన ఇంటి ఆవరణలో పెంచుకున్నట్టయితే దోమల నుంచి బయటపడవచ్చు, అన్ని రోగాల నుంచి కూడా బయటపడవచ్చు. కాబట్టి ఈ చెట్టును సమూలంగా మీరు అర్థం చేసుకున్నారు అనుకుంటున్నా. కాబట్టి ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీ డాక్టర్ కల్కోటి కిషన్.